మనం చేసే కర్మలు కర్మ సిద్ధాంతం అండర్ వస్తుంది అని ఇంతవరకు తెలుసుకున్నాము. హిందూ ధర్మంలో మన కర్మ సిద్ధాంతాన్ని విశేషంగా నమ్ముతాం. అలా బౌద్ధ ధర్మంలో, జైన ధర్మంలో కూడా ఉన్నాయి. ఈ కర్మ సిద్ధాంతం ప్రకారం ప్రతి ఒక్క పని కాయిక, మానసిక, వాచిక అని విన్నాము. దానికి ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. ఇది దానికి ప్రూఫ్ వేరే ఎందుకు, మన జీవిత గతి ఎలా కొనసాగుతుంది అని మనం చూస్తే మానవ జీవిత గతి ఎలా కొనసాగుతుంది చాలా అద్భుతంగానే అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నాం చూడండి, ఈ హాల్లో ఇంతమంది ఒక్కరిలాగే ఒక్కరు లేరు. మన చూడ్డానికి కానీ మన స్వభావం కానీ ఎన్ని వైవిధ్యతలు చూస్తున్నాం. ఈ ప్రపంచంలో కనపడే ఇన్ని వైవిధ్యతలు అంటే ఒకరు పేదవాళ్ళు, ధనికలు, బుద్ధిమంతులు, మూర్ఖులు, లేదా చాలా మంచిగా పేరు ప్రతిష్ట ఉన్నవాడు, చాలా అధోగతిలో ఉన్నవాడు, సుఖంగా ఉన్నవాడు, దుఃఖంగా ఉన్నవాడు, మంచిగా ఉన్నవాడు, చెడ్డవాడు, చాలా జీవితాంతం కష్టపడి కూడా రెండు పూటు ఆహారం దొరకలేని వాడు, చాలా ఆరామంగా ఏమి కష్టపడకుండా చిన్నప్పటి నుంచే ఉన్నవాడు. ఇవన్నీ వైవిధ్యతలు చూస్తే మనం కారణమేమి అనే ఒక ప్రశ్న మన అందరికీ వస్తుంది. ఆ కారణం నిజంగా భగవంతుడు చేశాడు అని అనుకుంటే భగవంతుడు ఇచ్చాడు. అయితే భగవంతుడు ఒక చాలా ఒక పార్షియాలిటీ అనాలి. కొందరికి ఇంత బాగా ఉంచుతున్నాడు, కొందరికి ఇంత కష్టంగా పెడుతున్నాడు. ఎందుకు భగవంతుడు అలా ఆయనకి పక్షపాతత్వం ఉందా అంటే దీనికోసమే ఈ అన్ని ప్రశ్నలకు మనం మంచిగా ఒక ఆన్సర్ చెప్పాలంటే కర్మ సిద్ధాంతం బెస్ట్ ఆన్సర్ అని చెప్తాం. ఇక్కడ ఏమవుతుంది, ఏది మేము అనుభవిస్తున్నామో దానికి మనమే కారణం. మనము అనుభవిస్తున్న సుఖ దుఃఖాలు కష్టాలు అన్నీ మనము చేసిన దాని పట్ల మనకి అనుభవిస్తున్నాము. అంటే ఎక్కడ చేశామో ఎప్పుడు చేశామో అని గుర్తుండకపోవచ్చు. ఈ జన్మంలో వారు చెప్పినట్లు దృష్టంగా కొన్ని తెలుస్తాయి. అదృష్టంగా అంటే ఎప్పుడో పూర్వ పూర్వ జన్మంలో అయిపోయాయి, మనకేం గుర్తు కూడా లేదు. ఈ జన్మంలో కూడా చిన్నప్పుడు ఏం చేశామో అవంతా మనకి అంత బాగా గుర్తు, ఏమి మెమరీ ఉండదు. అయినా మనం చేసే అయిపోయింది కర్మలో నాశనం అయిపోవద్దు. ప్రతి ఒక్క కర్మకి దానికి సరిగా ఒక ఫలాన్ని ఇచ్చే తీరుతుంది. అది ఏమి మనము క్యాన్సిల్ చేయలేము, అలా ఉంది. ఇలాంటి పనులు మనం అంతేకాదు అనవరతము పని చేస్తున్నాం. ప్రతిరోజు ప్రతి క్షణము జాతు తిష్టతి అకర్మకృతం చెప్పాం. ఒక క్షణం కూడా కర్మ చేయకుండా మనం ఉండలేకపోతున్నాం. ఇన్ని పనులు చేస్తున్నామే, ఇవి అన్నీ ఈ జన్మంలోనే తీసుకుందాం. అన్నిటికీ మేము ఫలాన్ని ఈ జన్మంలో అనుభవించి ముగించగలమా అంటే అవదు.
ఎన్నో కర్మలు చేశాము, కొన్ని సుఖఫలాలను మనం అనుభవిస్తాము, ఇంకా చాలా మిగిలిపోతుంది. ఈ మిగిలిపోయింది ఎక్కడ పోయింది, ఏమైంది? మనం చనిపోయిన వెంటనే అవంతా డిస్ట్రాయ్ అయిపోయిందా? లేదు, అలా అవదు. అన్నీ ఒక స్టోర్ హౌస్ ఉంది. మన ఇంట్లో ఒక స్టోర్ హౌస్ ఉంటే మనకి అనవసరమైంది ఎప్పుడో తర్వాత కావాల్సింది అంతా పెట్టుకుంటాం. ఎప్పుడో ఒక టైంకి అది బయటకు తీసుకొని వస్తాము, వాడతాం. ఎన్నోసార్లు మేము మర్చిపోతాం, అక్కడ పెట్టాము చాలా సామాన్లు. అలా మన మనసు ఏదో మూలలో సబ్కాన్షియస్ లెవెల్లో చాలా మనం చేసిన పనులన్నీ అది ఆ ఎఫెక్ట్గా అక్కడ ఉన్నాయి. మనకి గుర్తులేదు కానీ అవంతా ఉన్నాయి. ఈ జన్మంలో మాత్రం కాదు, పూర్వ పూర్వ జన్మంలో చేసినవి కూడా అక్కడ అలా ఉన్నాయి. ఒక సంస్కార రూపంలో అన్నారు కదా, అలా వాసన సంస్కారం అవంతా అలా అవంతా ఎప్పుడు అవి ఎలా మనము అవి ఖర్చు అవుతాయి, ఎలా దాన్ని అనుభవించాలి అంటే దీనికి చెప్తున్నారు. మన అక్కడ అలా కలెక్ట్గా ఉన్న అన్ని కర్మలని మనం ఒక పేరుతో పిలుస్తున్నాము, సంచిత కర్మ. సంచి అంటే మనకు తెలుసు, ఒక స్టోర్ హౌస్ లాగే మన సంచి ఒక బ్యాగ్లో అని పెట్టుకున్నాము. రూమ్లో ఒక స్టోర్ హౌస్ లాగే అన్ని కర్మలు ఆ కర్మ ఫల అంతా అక్కడ ఫస్ట్ కలెక్ట్ అయింది. దానికి సంచిత ఫల అని చెప్తాం. ఎందుకంటే మనం జన్మించినప్పుడు ఎవరు మనం అనుకుంటాం ఒక శిశువు ఖాళీ చేతిలో జన్మించింది. నిజంగా ఖాళీ చేతిలో జన్మించలేదు, అక్కడ బ్యాక్గ్రౌండ్లో చాలా ఉన్నాయి. అలా అంత గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా బయటకు వస్తాయి, అలా చాలా ఉంటాయి. సో మనం ఒక ఎంటీ చెక్లో రాలేదు అంటారు, చాలా ఆల్రెడీ రాస్తుంది, ఏమేమో తీసుకొని వచ్చాం, తర్వాత చదువుతాం, అప్పుడు తెలుస్తుంది, అలా ఉంటుంది. సో ఈ సంచిత కర్మలు చాలా ఉన్నాయి, దాంట్లో అన్నీ ఒక్క జన్మంలో మనం ముగించలేము. కాబట్టి ఏమవుతుంది, కొన్ని వాటిలో కొన్ని కర్మ ఈ ప్రస్తుతమైన ఈ వర్తమాన జీవితంలో మనము దానిని అనుభవించాలి అని నిర్ణయించబడింది. వాటిని ప్రారబ్ధ కర్మ అంటారు. ఎవరు నిర్ణయించారు అంటే ఈశ్వరుడు అని మనం చెప్పుకోవచ్చు. అందరూ ప్రతి ఒక్కరు చేసిన కర్మల గురించి తెలిసింది ఈశ్వరుడికే. మనకు కూడా మనకు గుర్తులేదు కాబట్టి తెలియదు ఏం చేశామో. అన్నీ తెలిసిన వాడు సర్వజ్ఞుడైన ఎవరో ఒక భగవంతుడు ఖచ్చితంగా ఉన్నాడు, అందరికీ వారి వారి కర్మఫలాన్ని ఇస్తున్నాడు అని తీసుకుంటే ఆ ఈశ్వరుడి ఇచ్చ మేరకు ఎవరు ఎక్కడ జన్మిస్తారు, ఎన్ని రోజులు ఉంటారు, ఏ పనులు చేస్తారు, ఏ సుఖభోగాలను అనుభవించాలి, అన్నీ మన పూర్వపూర్వ పుణ్య పాప కర్మలు ఎలా ఉన్నాయో, మంచి కర్మలు చెడ్డ కర్మలు వాళ్ళ రిజల్ట్స్ ఎలా ఉన్నాయో దాని ఫలితంగా ఒక్క కొన్ని పనులను కొన్ని కర్మలను తీసుకొని ఈ జన్మంలో అనుభవిస్తాం. ఇంకా కొన్ని అన్నీ అయిపోవు, ఇంకా బాకీ ఉంటాయి. ఆ స్టోర్ హౌస్ అంతా ఎంటీ అవుతుంది అనుకోవద్దు. అంతేకాదు, ఈ జన్మంలో మనం కొత్త కొత్త పనులు చేస్తూనే ఉన్నాం, అవి కూడా యాడప్ అవుతుంది. అవి భవిష్యత్తులో రాబోయే జన్మలో మనం ఎగ్జాస్ట్ చేయవలసి ఉంది. వాటికి క్రియమాణ కర్మ, ఆగామి కర్మ అంటారు. అంటే సంచిత, ప్రారబ్ధ, ఆగామి అని మూడు విధాలుగా ఉన్న కర్మలు. కర్మలు ఎవరు చేశారు?
మనమే చేసాం, వేరెవరు చేయలేదు. మనము చేసిన ఈ కర్మలు మనం దాని యొక్క ఫలితాన్ని, సుఖ దుఃఖాన్ని అనుభవించడానికి మనం ఉన్నాం. ఈ జన్మంలో ఈ ప్రారబ్ధ కర్మలని మాత్రం అనుభవించడానికి పోతున్నాం, అలా ఉంది. తర్వాతి జన్మంలో ఈ రాబోయే నెక్స్ట్ జన్మంలో ఇంకా బాకీ ఉండిపోతాయి, ఇలా అని ఉన్నాయి. ఇలా దీనికి ఒక మంచి కంపారిజన్ ఇస్తారు. ఒక వ్యక్తి దగ్గర సంచిలో చాలా బాణ యారోస్ ఉన్నాయనుకోండి, బాణాల సంచి ఉంది, దానికి సంచిత కర్మానికి మనం పోలించవచ్చు. దాంట్లో ఒక యారోని ఆయన విసిరేశాడు, ఒక బాణాన్ని మన ఆ గంతవ్య ఆ లక్ష్యం వైపు మనం విసిరేసాము. అది లక్ష్యాన్ని చేరుకునే తీరాలి. ఒకసారి విసిరామంటే మధ్య ఆపడానికి లేదు, అది ప్రారబ్ధ కర్మ అంటాం. ఇంకా ఇంకో బాణాన్ని మనం విసిరడానికి సిద్ధంగా రెడీగా పెట్టుకున్నాము, కానీ విసరలేదు, కొంచెం టైం ఉంది, అది ఆగామి కర్మ లేదా క్రియమాణ కర్మ అని మనం పోలిస్తాం. ఎందుకంటాము మనం చాలా మన సాధన బలంతో, మన గురు కృపతో మనం చాలా ప్రయత్నిస్తే ఈ సంచిత కర్మలు, ఆగామి కర్మలు ఇవి మనం డిస్ట్రాయ్ చేసే ఛాన్స్ ఉంది. సంచిలో ఉన్న బాణాలను మేము పారేస్తాం, వద్దు నాకు ఇంకా వద్దు, క్యాన్సిల్ చేస్తాం. ఇంకా భవిష్యత్తులో నేను వదలాలి విసరాలి అనుకున్న బాణాన్ని క్రింద పడేశాను, ఇంకా వేయను డిసైడ్ చేశాను. అప్పుడు ఆగామి క్యాన్సిల్ అయింది, సంచిత క్యాన్సిల్ అయింది. కానీ ప్రారబ్ధ కర్మలు క్యాన్సిల్ అవ్వవు. అది ఒక్కసారి ప్రారబ్ధ అంటే ప్రారంభించబడిన కర్మ. ఇప్పుడు నెక్స్ట్ సబ్జెక్టు నాదే ఉంది, అక్కడ చెప్తున్నారు. చెప్పినది కర్మ మూడు రకాలు, జీవనగతి కారకాలు. దీనికి నెక్స్ట్ ప్రారబ్ధ కర్మను ఎదుర్కోవడం ఎలా అని నెక్స్ట్ టాపిక్ నాకు ఇచ్చారు. ఇప్పుడు ప్రారబ్ధ కర్మ అంటే ప్రారంభించబడిన కర్మ. ఒకసారి మొదలు పెట్టాము కాబట్టి దాన్ని ప్రారంభించబడ్డాయి, మధ్య ఆపడానికి లేదు అన్నాను. అంటే ఒక బాల్ని మనము జోరుగా వదిలేసాం, అది ఒక మెట్ల పైన అంటే క్రమక్రమంగా దిగి దిగి వస్తూ ఉంటుంది. అది మొమెంటం ఉన్నంత వరకు అది వెళ్తుంది. ఆ మొమెంటం అయిపోయిన తర్వాతనే అది స్టాప్ అవుతుంది. అలాగే ఈ ప్రారబ్ధ కర్మ ఈ జన్మంతో మొదలైనప్పుడే దానికి ఒక మొమెంటం ఇచ్చి ఎవరో పుష్ ఇచ్చారు, అది మధ్య ఆపడానికి లేదు. కంప్లీట్ అది అయిన తర్వాత మన మృత్యుతో ఆ ప్రారబ్ధ కర్మ అనేది ముగిస్తుంది అని తెలుస్తుంది. అయితే దీనిని మనము ఎలా ఎదుర్కోవడం అని చెప్తున్నారు. ఇప్పుడు ప్రారబ్ధ మనకి అంటే సంచిత కర్మలో ఏముంది అని మనకు తెలియదు, ఇంకా ఆగామి కర్మలు ఏముంది అవి కూడా మనకి ఏమి ఐడియా లేదు. కానీ ఈ ప్రారబ్ధ కర్మ ఇప్పుడు ఆల్రెడీ మనం దాని మధ్య ఉన్నాం కాబట్టి వాటిని మనం ఎలా ఎదుర్కోవాలి, ఇమీడియట్గా మన పని ఏమిటి, ఈ ప్రశ్న మన అందరికీ వస్తుంది. దీనికి ఏం చెప్తారు అంటే మనం ఎలా చేస్తున్నామంటే సాధారణంగా ఇతరుల మీద దోషారోపణ చేస్తున్నాం. ఎందుకు నేను సుఖంగా ఉన్నాను, దుఃఖంగా ఉన్నాను, నా తల్లిదండ్రులు నాకు సరిగా నాకు అన్ని పెట్టలేదు, నా టీచర్స్ అంతా నేర్పించలేదు, నా కొలీగ్స్ నాకు సహాయం చేయరు, నా బంధువులు ఎవరెవరో అందరి మీద దోషారోపణం చేస్తాను. కానీ నా కర్మఫలం నాదే, నేను చేసిన కర్మ నేను అనుభవిస్తాను అనే విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోలేదు. బాధ్యతను మన నెత్తి మీద తీసుకోవాలి. అది ఫస్ట్ స్టెప్. ఎవరో కారణం కాదు, నా కర్మఫలానికి వేరే ఎవరు కారణం కాదు, నేనే కారణం, ఆ బాధ్యత నాదే. అయితే దానిని క్యాన్సల్ చేయాలి, తగ్గించాలి, అది కూడా నా ప్రయత్నంతోనే జరుగుతుంది అని మనం అర్థం చేసుకుంటాం. అలా చేసుకున్నప్పుడు మనం ఏమవుతుంది, ఇంకా సెకండ్ ఏమంటే ఈ పాస్ట్లో ఏమేమో చేశామే వాటిని గురించి అధికంగా మనము బ్రూడింగ్ చేసి అయిపోయిన దాని గురించి చేస్తాం, అది కూడా దానితో లాభం లేదు. లేదా భవిష్యత్తులో ఏమవుతుందో ఏమవుతుందో ఊహపోహలతో బాగా టైం స్పెండ్ చేస్తాం. ఇవంతా వదిలేసి వర్తమాన జన్మం, ప్రారబ్ధ కర్మం అంటే వర్తమాన జన్మాన్ని మనం గట్టిగా పట్టుకోవాలి. దీనిని మనం కంట్రోల్ చేయవలసి ఉంది. పాస్ట్ మీద మనకి ఏమీ ఇది పవర్ లేదు, అలా భవిష్యత్ మీద కూడా మనకి అంత పవర్ లేదు. కానీ వర్తమానం మన చేతిలో ఉన్నది. భగవంతుడు కొన్ని అవకాశాలను ఇచ్చాడు, కొన్ని పరిస్థితిలో పెట్టాలి. ఇది ఎలా మనం యూజ్ చేసుకుంటాం, దాని మీద ఈ ప్రారబ్ధ కర్మ ఎలా ఎగ్జాస్ట్ అవుతుంది అని నేను నిజంగా దానిని నా కర్మఫలం అని తెలుసుకొని బాగా ప్రార్థన చేసి, బాగా మనం సాధన భజన చేసి, నిష్కామ కర్మం చేసి అతి ఉత్తమంగా నా జీవితాన్ని మనం అలా గడిచి తీర్చిదిద్దుకోగలిగితే మన చాలా వరకు మనం కర్మలని మనం తగ్గించుకోవచ్చు అని చెప్తారు. ఎందుకంటే ఇంకా పెంచుకోకుండా మన యాటిట్యూడ్ మీద ఇవంతా నా కర్మఫలం నేను అనుభవిస్తాను, ఎవరికి దోషారోపణ చేయను, నేను ఇంకా భగవంతుని పిలుస్తాను, జపధ్యానాలు చేస్తాను, మంచి కర్మలు చేస్తాము, నిష్కామ కర్మం చేస్తాము, వేరే వాళ్ళ కోసం నా స్వార్థత త్యాగం చేస్తాను. ఇలా చేసుకొని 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 చాలా వరకు మనం ఆ ఉన్న దాంటిని మనం కొంచెం లైఫ్ని ఇంప్రూవ్ చేసుకొని అది మన చేతిలో ఉంది. మనం అనుకోకూడదు మా చేతిలో ఏం లేదు, ఇదంతా రాసి పెట్టింది, నా అదృష్టం, ఫేట్, నేనేం చేయలేను అని నిరాశ చెందక నా చేతిలో ఉన్నది కొంతవరకు ఉన్నది. శ్రీ రామకృష్ణులు ఎగ్జాంపుల్ ఇస్తారు కదా, ఆవు ఒక తాడుతో ఒక కర్రకి అలా లాగించి ఉన్నాయి. ఆ తాడు ఎంత లంబాగా ఉందో, ఎంత దూరం అంత దూరం వరకు ఆవు వెళ్ళగలదు, ఇది గడ్డి మేయగలదు. అది అక్కడే ఆ కర్ర దగ్గరనే నిలిచి ఉంటే అది లేజీగా ఉండి అక్కడే ఉంటుంది. అది చుట్టూ తిరిగి అన్ని తినింది అనుకోండి, ఉన్నంత ముగిస్తే అప్పుడు మాలికుడు వచ్చి ఆ కర్రని ఇంకో ప్లేస్లో ఫిక్స్ చేస్తాడు, ఇంకా ఫ్రెష్ గ్రాస్ తినడానికి అవకాశం. ఇలా భగవంతుడు ఈ జీవితంలో ఎన్ని అవకాశాలు ఇచ్చారో దాన్ని బాగా సద్వినియోగం చేయాలి. శారీరకంగా, మానసికంగా, భౌతికంగా ఎన్ని మనకి భగవంతుడు ఇచ్చాడు, ఏమి ఇవ్వలేదు అని మనం కంప్లైంట్ చేస్తామని ఎంత ఇచ్చాడో అని మనం గుర్తుకు తెచ్చుకోము. ఆ ఇచ్చిన దాన్ని ఎలా బెస్ట్గా యూటిలైజ్ చేస్తే ఇంకా బెటర్ అవకాశాలు దొరకడానికి మనకి ఛాన్స్ ఉంది. భగవంతుడు మనకి ఒక అవకాశాన్ని ఇస్తాడు. దాని వలన మనం అలా అంతేకాదు, మనం నిరాశ చెందకుండా ఏది అయిపోయింది, ఏం చేయలేను, నా చేతిలో ఏం లేదు, నాదు ఇదే నేను అనుభవించవలసి కదా అలా అనుకోకుండా, మన అజయ ప్రాణ మాతాజీ చెప్పేవారు, I can, I shall and I must. నేను దీనిని చేయగలను, చేస్తాను, చేసే తీరుతాను, నాకు దీని నుంచి బయటికి రావాలి, ఈ కర్మబంధం నుంచి బయటికి రావాలి, అలా నేను ప్రయత్నిస్తాను, హార్డ్ స్ట్రగుల్ చేయాలి. ఊరికే కూర్చొని ఉంటే, ఆరామంగా కూర్చొని ఉంటే ఆవదు. చాలా కష్టపడి నేను దానిని క్యాన్సిల్ చేసుకోవడానికి, తగ్గించడానికి ట్రై చేస్తాను.
అది ఒక్క నిమిషం. అంటే ప్రారబ్ధాన్ని తప్పించుకోలేము అని అన్నారు కదా, ఆ తర్వాత మరి భగవంతుడు సహాయం చేస్తే అది ఎలా జరుగుతుంది?
అదే చెప్తున్నాను. ఇక్కడ ఒక చిన్న స్టోరీ చెప్పాలని ఉంది. ఒక వృద్ధ భక్తుడు ఉన్నాడు. ఆయన చాలా జీవితాంతం చాలా సాధన భజన అంతా చేశాడు. చివరికి చాలా ముసలి అయిపోయాడు. ఆయనప్పుడు ఆయనకి తన పనులు ఏమీ చేసుకోలేని స్టేట్కి వచ్చాడు. అప్పుడు ఆయన శిష్యులు ఆయనకి ఈవెన్ శౌచం చేయించడం అది చేయించేవారు. అలా గ్రాడ్యువల్లీ ఏమైందంటే వారికి కూడా కొద్దిగా విసుగు, లేజినెస్ వస్తుంది. ఈయన దీర్ఘకాలం జీవించి ఉన్నాడు, రాత్రిపూట ఎప్పుడంటే అప్పుడు పిలుస్తాడు, వారు రావడం కొద్దిగా స్లో చేస్తున్నారు, రావటం లేదు, ఇలా జరిగేది. అప్పుడు ఆ వృద్ధ భక్తుడికి కొంచెం దుఃఖం అవుతుంది. నేను ఎంత భగవంతుని ఎంత పిలిచాను, చివరికి నా ఈ దశ వచ్చిందా అని భగవంతుడితో చెప్పుకుంటే సడన్గా చూస్తున్నాడు ఒక చిన్న బాలకుడు వచ్చి ఆయన దగ్గరికి వచ్చి ఆయనకి సహాయం చేయడం మొదలుపెట్టాడు. ఆయన శౌచం చేసి వెళ్తున్నాడు. ఇదేమిటి, నా శిష్యులో ఎవరు ఇలా వచ్చేవారు కాదే, ఈయన ఎవరో కొత్త అబ్బాయి వచ్చినట్టు ఉన్నాడు అని బాగా చూస్తే సాక్షాత్ భగవంతుడే శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక చిన్న బాలకుడి లాగే వచ్చి ఆయనకి చేసి వెళ్తున్నాడు. అప్పుడు ఆ వృద్ధుడికి చాలా కష్టం అనిపించింది. నా కోసం భగవంతుడు ఇలాంటి పనులు చేయాలా, నా శౌచం చేయించడానికి భగవంతుడు రావాలా అనుకొని భగవంతుడికి అడుగుతాడు. సరే భగవంతుడు, నువ్వు నన్ను అంత ప్రీతిగా చూసుకుంటే, నువ్వు నిజంగా నా మీద అంత కృప ఉంటే, నువ్వు ఇష్టపడితే నా ఈ ప్రారబ్ధ కర్మాన్ని క్యాన్సిల్ చేయొచ్చు కదా, నువ్వు వచ్చి ఈ శౌచం చేయించి ఇవంతా చేయడం ఎందుకు? నా కోసం ఇలా చేస్తున్నావు, నాకు చాలా కష్టంగా ఉంది. అలా చేయకుండా నా ప్రారబ్ధ కళనే నువ్వు నిల్ చేయొచ్చు కదా అంటే అప్పుడు భగవంతుడు అంటాడు, ప్రారబ్ధం అనేది అనుభవించవలసిందే, దానిని క్యాన్సిల్ చేయరాదు. అప్పుడు ఆ భక్తుడు అడుగుతాడు, అదేమిటి నీ శక్తి కంటే నా కర్మఫల శక్తి అధికమా? నా ప్రారబ్ధ శక్తి కర్మ శక్తి అధికమా, నీ శక్తి అధికమా? అప్పుడు భగవంతుడు అంటాడు, చూడు, ఇది మీరు మూడు రకాల ప్రారబ్ధ కర్మాలు ఉన్నాయి. మొదటిది మంద స్థాయిలో ఉన్న ప్రారబ్ధ కర్మలు. అవి నువ్వు చాలా జపధ్యానాలు, సాధన భజన, ప్రార్థన ఇవంతా జీవితాంతం చేస్తే వాటి ఫలితం చాలా వరకు తగ్గుతుంది. ఇది శారదాదేవి కూడా చెప్పారు, మనం తగ్గించుకోవచ్చు. ఒక కాళ్ళు పోవాలి యాక్సిడెంట్లు అంటే దాని బదులు ఒక చిన్న గాయం అయింది, అలా మనం చాలా వరకు ఈ మందస్తరంలో ఉండేది దాన్ని తగ్గించుకుంటాం. దానికి తర్వాత మధ్యస్థరంలో ఉన్న ఇంకా కొన్ని ప్రారబ్ధ కర్మలు ఉన్నాయి. అవి మన ప్రయత్నంతోనే పూర్తిగా వెళ్ళదు. మన ప్రయత్నం సాధన భజనతో పాటు గురుకృప, సాధు పురుషుల సత్సంగం ఇలాంటిదో సహాయం చేసినప్పుడు అది మనకి చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు. అయితే తీవ్రమైన కర్మఫలం ఎవరికి ఉందో అది అంత ఈజీగా పోదు, అది అనుభవించే తీరాలి అని. అప్పుడు ఆ భక్తుడు అంటాడు, ఆ తీవ్రమైన కర్మఫలం కంటే నీ శక్తి గొప్పది కాదా, నువ్వు అదిని క్యాన్సిల్ చేయలేవా అంటే, చేయగలను అంటే నేను నీకు ఇప్పుడే మృత్యు ఇస్తే అది ఇప్పుడు స్టాప్ అయింది, కానీ అది క్యాన్సల్ అవ్వలేదు, మరొక జన్మంలో నువ్వు దాన్ని అనుభవించవలసి వస్తుంది. దానికోసం అలా అవనివ్వకుండా ఈ జన్మంలోనే నేనే నీ దగ్గరకు వచ్చి నీ సహాయంగా నిలిచి నీకు అన్నీ చేయించి నీ కష్టాన్ని తగ్గిస్తాను, అది నేను చేస్తున్నాను అన్నాను. అంటే ప్రారబ్ధ కర్మలు కూడా ఇలా తరతమాలు ఉన్నాయని తెలుస్తుంది. ప్రారబ్ధ కర్మ ఒక్క విధంగా తప్పదు, కానీ భగవద్ భక్తులకి భగవంతుడు తోడుగా ఉంటే మనకి అది అనుభవించడానికి అంత కష్టం అనిపించదు. భగవంతుడే ఎప్పుడు స్మరణలో ఉంటాడో ఆయన మనకి సహాయం చేస్తాడు అని చెప్పి నేను ముగిస్తాను.